ఈరోజు వీడియోలో వేరుశెనగల యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. వేరుశెనగల్లో ఏ, బి, సి మరియు ఈ గ్రూప్లతో సహా 13 రకాల విటమిన్లు, ఇనుము, కాల్షియం, జింక్ మరియు బోరాన్ వంటి 26 ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయి. వీటితో పాటు మోనోసాచురేటెడ్ మరియు పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. ఇవి ప్రధానంగా క్యాన్సర్, గుండె జబ్బులు, నరాల సంబంధిత వ్యాధులు మరియు వైరల్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్లను నివారించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా వేరుశెనగలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలున్న మల్టీవిటమిన్లు ఉంటాయి. ఇవి సోరియాసిస్ మరియు ఎగ్జిమా వంటి చర్మ సమస్యలతో పోరాడటానికి సహాయపడతాయి. వేరుశెనగల్లో ఉండే ట్రిప్టోఫాన్ అనే పదార్థం సెరోటోనిన్ స్థాయిలను పెంచుతుంది. తద్వారా ఇది డిప్రెషన్తో పోరాడటానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ లోపం ఉన్నవారు వేరుశెనగలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. గమనిక: వేరుశెనగ వల్ల అలర్జీ ఉన్నవారు వీటికి దూరంగా ఉండటం మంచిది.